ఏంటే చెల్లెలి పెళ్లి శుభలేక?
అవునండి, ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు. తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి.
శుభం, తప్పకుండా జరిపిస్తా. ఇక అన్నట్టు పెళ్లి పనులకి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు, నా కొడుకు బుల్లిరాజు గారిని పంపిస్తా.
చింతకాయం కాదు, మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పాలేర్లు. అసలే మాదిప్పుడు తొరల వంశం. వస్తానండి, అవతల బోల్డ్ మందికి పంచాలి లగ్న పత్రికలు.
చింతకాయలు అమ్ముకునేదానికి సిరిమాలత్యం పడితే చింతకాయని చూసి సీ వంకర టెంకరగా ఉంది, ఇదేం కాయా అని అడిగిందంట. అట్టుంది దీని కథ.
డాడీ,
ఏంట్రా
ఇది విషం, ఇది కిరసనాయలు, ఇది తాడు. అర్జెంటుగా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటరో చెప్పు డాడీ.
ఈ ఇసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గిపుల్ల లపక్కన వెలిగించుకున్నారనుకో టపక్కన ఎగిరిపోతారా. అవును, ఎంతకీ ఏర్పాట్లన్నీ ఎవడి సావు కోసమో?
నేనే ఆత్మహత్య చేసుకున్నా అనుకుంటున్నాను.
ఊరి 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 నా బావి ప్రెసిడెంటా, నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది. అట్టానికి నువ్వు సచ్చి దెయ్యమయ్యావనుకో, దెయ్యాలు కూడా బెదిరి సస్తాయి. నువ్వు సచ్చకరా సచ్చకరా.
చచ్చుతా, నేను చచ్చుతా.
అయినా అంత అర్జెంటుగా సచ్చాల్సిన కర్మ నీకేంట్రా ఇప్పుడు?
ఎందుకా? నేను పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు. నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం. అందుకే నేను చచ్చుతా.
అదే విషయం. ఓరి నా బొగ్గుకొండ, నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు, నేను చేయకపోతాను. అవును, ఇంతకీ ఎవరమ్మాయి? నవ్వొకటే. ఒరే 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 ఒరే, అట్ట సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది. ఎవరో చెప్పు.
అది అది జానకమ్మ.
ఏంటి జానకమ్మ? అమ్మా, నీ గని పిచ్చిగా నెక్కిందంట్రా. నా వయసు ఆవిడ్ని నువ్వు ప్రేమించటమేంట్రా?
జానకమ్మ కాదు డాడీ, ఆవిడ మనవరాలు సౌందర్యను లవ్వాడేశా.
ఆవిడ మనవరాలా? ఓరి నా ఎర్రికొన్నా, నా బొగ్గు కొండ కదే. రే, జానకమ్మ గారితో ఇయ్యమందడం అంటే నేను మాత్రం కాదంటని చెప్పు. వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ముఖరథం పెట్టించుకొస్తా.
అబ్బా, కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ. ముఖర్తం కాదు డాడీ, ముహూర్తము. ముహూర్తము.
అదేలా వా ముఖరథమో అదే పెట్టించుకొస్తా.
డాడీ, నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ. ఆనందమానందమాయనే ఈ అందగాడు పెళ్లి కొడుకాయనే.
తాతబ్బాయి గారు, ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి. మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు,
నా గురించి డాడీ చెప్పు చెప్పు చెప్పు.
మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని ఈయన్ని చూసి పుట్టింది పంది పిల్లేమో అనుకుని అని అరిచి ముడిచిపోయిందండి.
డాడీ ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఊరుకోవా, మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు 10 మందికి చెప్పుకోవాలా. ఇప్పుడు మంత్రసాని మూర్చిపోయింది కదండి. ఇకపోతే మా ఆవిడ ఎట్టండి సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగపడి పురిటి స్థానం అవ్వకముందే చచ్చిపోయిందండి.
డాడీ, నేను నీ కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది. నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా నన్ను పుట్టుండేవాడిని.
ఇగో చూడు, కాకి పిల్ల కాకి ముద్ర, నీ మొహం ఎప్పుడు నాకు ముద్దొత్తనే ఉంటుందిరా కన్నా. ఇకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి. ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి. ఈయన చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి. అసలు ఈడికి ఈ జన్మలో పెళ్ళవుద్దా అని నేను ఏడవని రోజు లేదనుకోండి. అట్లాంటిది మా బుల్లిరాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి.
ఎంత మాట, మీలాంటి వారితో వియ్యమంతరం మా అదృష్టం.
చాలా వరకండి అంత మాట అంటారు. పంతులు గారు మొకరథం పెట్టేయండి.
అయ్యా, ఈనాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది.
అయితే అదే ఖాయం చేసేయండి. ఏం డాడీ?
అట్లాగే. ఏమండే, మా ఓడికి పెళ్లి ఖాయమైతే మా నూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేయిస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం ఇలా జరిపిస్తున్నాను. మీరందరూ పెళ్లి కూతురుని తీసుకుని తప్పకుండా రావాలి. అమ్మో జానకమ్మ, నువ్వు కూడా తప్పకుండా రావాలి.
ఆహా, ఎంత మాట, తప్పకుండా వస్తాను.
అట్లాగేనమ్మా, పదరా.
వస్తామండి, వస్తామమ్మా.
వస్తానండి.
మంచిదండి.
అమ్మా, పల్నాటి నాగమ్మ లెవెల్లో పథకాలేసి ఈ పెళ్లిని జరగొడదామని చూశావు, అది తెలుసుకోలేనంత ఎదవని కాదు నేను. మీ అందరికీ తెల్లారదాకా టైం ఇస్తున్నా. నా కొడుకుని ఎక్కడ దాచారో చెప్పకపోతే మీ అందరి బతుకులు తెల్లారిపోతాయి.
నిజంగా బుల్రాజ్ ఏమాడో మాకు తెలియదండి.
నేను ఇంకేమీ దలుచుకోలేదు. మీకు ఇచ్చిన గడువు లోపల మీరు నిజం చెప్పాలి, అదే నేను వినాలి, అంతే. గడువు దాటిపోయిందిరా, మిమ్మల్ని అందరినీ చంపేస్తా, నిజం చెప్పేయండి.
బాబుగారు, బాబుగారు, బుల్రాజు గారిని ఎవరో చంపేసి చెరువులో పడేశారండి.
ఏంట్రా బుల్రాజు,
ధర్మానికి మారుపేరైన మీ కన్న కొడుకు మీద ఎవరు పగ పెంచుకున్నారో గాని మొహం నామరూపాలు లేకుండా చెక్కేశారు బాబు.
నిన్ను ఈ ఊరి ప్రెసిడెంట్ చేద్దాం కదా అని ఎన్ని కలలు కన్నానురా. అప్పుడే నీకు నూరేళ్ళు నిండిపోయినాయంట్రా. బుల్రాజు, బుల్రాజు, వచ్చారా ఇన్స్పెక్టర్ గారు? రండి, చూడండి ఈ ఘోరం చూడండి. పెద్ద మనుషులు అనుకున్న వాళ్ళందరూ కలిసి పన్నాగం పన్ని నా బిడ్డను పట్టణ పెట్టుకున్నారండి. నా బిడ్డ చావు కారణమైన వాళ్ళు ఎవ్వరూ బతికి బట్ట కట్టడానికి లేదండి. ముఖ్యంగా ఇదిగో ఈడనండి, ఈడ నా కొడుకు చెప్తుంది.
What is this? మీ ఆవేశాన్ని కాస్త తగ్గించుకోండి. అసలు మీ అబ్బాయిని ఇతనే చంపాడనడానికి సాక్ష్యం ఏమిటి?
ఆశ్చర్యం ఏంటంటే ఈడో పిల్లని ప్రేమించాడంట. ఆ పిల్లని మా అబ్బాయి పెళ్లి చేసుకోపోతుంటాను వీళ్ళందరూ కలిసి ఆ పెళ్లిని ఆపుదామని చూశారండి. అది కుదరపోయేటప్పటికి ఈ ఘోరం తల పెట్టారండి.
ఓకే ఓకే, మీరు ఆవేశపడకండి. ఆ విషయాలన్నీ చూసుకోవడానికి మేమున్నాం. Mister, your under arrest. Constables, అది తీసుకురండి.
ఆగండి, ఈ హత్య చేసింది సీను కాదు,
అతను కాదా? మరెవరు?
నేను.
జానకి,
అవును వీరుడు, బుల్లిరాజుని నేనే చంపాను.
నువ్వు చంపావా? నేను నమ్మను.
అవును, నా మనవరాలికి సీనుకి పెళ్లి చేయాలంటే వీళ్ళెవరూ ఒప్పుకోలేదు. చూస్తూ చూస్తూ వాళ్ళ ప్రేమని బలి చేయలేకపోయాను. బుల్లిరాజు దగ్గరికి వచ్చి వాళ్ళ పెళ్లికి సహకరించమని ఎంతో ప్రాధేయపడ్డాను. అతనందుకు ఒప్పుకోలేదు సరికదా, చాలా అసభ్యంగా ఒక్క రాత్రి సౌందర్య తనతో గడిపిన తర్వాత సీనుకిచ్చి పెళ్లి చేసుకోమన్నాడు. నాలో ఆవేశం పొంగింది. ఏం చేస్తున్నానో నాకే తెలియలేదు. అక్కడ ఉన్న ఇనుప లైట్ స్టాండ్తో బలంగా బుల్లిరాజు నెత్తి మీద కొట్టాను. ఆ తర్వాత గాని నేను చేసిందేమిటో నాకు తెలియలేదు. కానీ అప్పటికే అతని ప్రాణాలు పోయాయి. వెంటనే శవాన్ని అక్కడి నుంచి తరలించి చెరువులో తోయించాను. ఇన్స్పెక్టర్ గారు, జరిగింది చెప్పాను. ఇందులో ఎవరి ప్రమేయం లేదు. ఈ హత్య చేసింది నేను. నన్ను అరెస్ట్ చేయండి.
ఐసి, అలాగా. కానిస్టేబుల్స్, ఆవిడ అరెస్ట్ చేసి తీసుకురండి. ఈ బాడీని పోస్ట్ మార్టం పంపించండి. వాళ్ళందరూ వదిలేయండి. పెద్దిరాజు గారు, మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వండి.
చెప్పు జానకి, ఏం చేయాలో చెప్పు.
నా మెళ్ళో ఉరితాడు పడేలోగా నా మనవరాలి మెళ్ళో నీ మనవడు పసుపుతాడు కట్టాలి.
అలాంటి మాట్లాడకు జానకి, నేను భరించలేను. నీకేమీ కాదు, పట్నం వెళ్ళి మంచి లాయర్ని మాట్లాడతాను. ఎలాగైనా సరే నిన్ను బయటికి తీసుకొస్తాను.
నువ్వు నన్ను కాపాడే ప్రయత్నం చేస్తే నీ మనవడు ఉరికంబం ఎక్కుతాడు.
ఏమిటో అనేది
ఈ హత్య నేను చేయలేదు.
మరి?
సౌందర్యని పెళ్లి చేసుకుంటే నిన్ను చంపేస్తానని బుల్లిరాజుని గుళ్ళో బెదిరించాడు కూడా సీను. ఈ పరిస్థితిలో సీనుని అరెస్ట్ చేస్తే సాక్ష్యాలన్నీ అతన్నే హంతకుడిగా నిరూపిస్తాయి. సీనుకి శిక్ష పడితే నా మనవరాలి గుండె పగిలిపోతుంది. అందుకే ఆ జంట దూరం కాకూడదని ఈ హత్య నేనే చేశానని నేరం నా మీద వేసుకున్నాను.
జానకి, నా మనమణ్ణి బతికించడం కోసం నువ్వు ఉరికమ్మ ఎక్కుతావా?
లేదు వీరుడు, నీ మనవని బ్రతికించడం కోసమే కాదు, ప్రేమని బ్రతికించడం కోసం, ప్రేమికుల్ని కలపడం కోసం.
జానకి.
మనుషులు శాశ్వతం కాదు వీరుడు, ప్రేమ ఒక్కటే శాశ్వతం. మన ప్రాణాలిచ్చైనా ప్రేమని బ్రతికించాలి, వాడిని దంపతులు చెయ్యాలి. అదే నా కోరిక. చేస్తావు కదూ?
ఊరుకోమ్మ, ఊరుకో. చెయ్యని నేరానికి జానకి శిక్ష అనుభవించడం నేను భరించలేను. ఆమె చేసిన త్యాగానికి మన కుటుంబం మొత్తం తరతరాలుగా సేవ చేసిన ఆమె రుణం తీరదు. మనం వెంటనే పట్నం వెళ్ళి మంచి లాయర్ని మాట్లాడాలి. నా ఆస్తి మొత్తం పోయినా సరే జానకిని మాత్రం కాపాడాలి.
వీల్లేదు, ఏ రైతు దొర పట్టణం వెళ్తానికి లేదు, జానకమ్మని కాపాడటానికి లేదురా. ఏ మనవరాలి కోసమైతే నా ఒక్కగానొక్క కొడుకుని పొట్టలు పెట్టుకుని నా కడుపులో చిచ్చు రేపిందో ఆ మనవరాలి ఇంకా బతకడానికి లేదు. అది ఎక్కడ కనపడితే అక్కడ ముక్కలు ముక్కల కింద నరికేయండి.
అభం శుభం తెలియని నా చెల్లిని పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేస్తావా? రేయ్, నువ్వు వేరే పెళ్లి చేసుకుంటున్నావు తెలిసి కూడా నీకు ఏ అపకారం తలపెట్టకుండా తను ఆత్మహత్య చేసుకోబోయిందిరా నా చెల్లెలు. అలాంటి మంచి పిల్లకి ద్రోహం చేయడాన్ని మనసులా వచ్చిందిరా.
వదలండి! బుల్లిరాజుని జానకమ్మ చంపేసిందనుకుని సౌందర్యని సీనుని చంపమని మనుషుల్ని పంపిస్తున్నాడు పెద్దరాజు. ఇప్పుడు ఈయన బ్రతుకున్న విషయం తెలియకపోతే సౌందర్యని సీనుని వాళ్ళు ఖచ్చితంగా చంపేస్తారు. వాళ్ళు పోతే జానకమ్మ వీరయ్య ధర బ్రతకలేరన్నయ్య. బుల్లిరాజు నన్ను పెళ్లి చేసుకోపోయినా పర్వాలేదు, నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు, ఎంతమంది చావులి కాడు నేను కాకూడదన్నయ్య. బుల్లిరాజు బ్రతికే ఉన్నాడన్న విషయం పెద్దరాజుకి చెప్పండి అన్నయ్య, చెప్పండి.
వినరా విను, ఇంత జరిగినా అది ఇంకా నీ మంచే కోరుకుంటోంది. ఇప్పటికైనా కళ్ళు తెరు. రేయ్, ఈ నీడ్ బాబు చెప్పండి రా.
ఏమండి, ప్రెసిడెంట్ గారి మనుషులు సౌందర్యం తీసుకుపోతున్నారు. మన సీని గారి స్నేహితులు వాళ్ళతో కలబడ్డారు. రండి, రండి.
తొందరగా బయలుదేరండి.
ముద్రష్టం నా కొడక, నా కడుపులో చెడబుట్టే కదంట్రా. ఇంతకన్నా నువ్వు చచ్చినా బాగుండేది. నువ్వు నిజంగా చచ్చావనుకుని ఆ పిల్లలు కూడా చంపేమని మనుషులు పంపించారు కదంట్రా. అమ్మా గౌరీ, మా ఊరు చేసిన ఏదో పనికి నేను క్షమాపణ కోరుకుంటానమ్మా.
పెద్దవారు అంత మాట అనకండి.
ఏంట్రా సిగ్గు లేకుండా ఇంకా నిలబడి చూస్తావు? లగెత్తుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను ఇంకా బతికుండే తెచ్చాను అని చెప్పి జానకమ్మ నిడిపించుకురా. ఆ పిల్లకేం కాకుండా నేను చూసుకుంటా. అతను నిలబడతావురా పో.
ఆగండి. అడుగు ముందుకు వేశారో తలకాయలు పుచ్చకాయలా ఎగిరిపోతాయి. బాబు మీరు ఇక్కడే ఉండండి, వాళ్ళ అంతు చూస్తాను. ఒరే పెద్దిరాజు, నీ బలగాన్ని వెంటేసుకొస్తే నేను బెదిరిపోయి నా మనవణ్ణి మనవరాల్ని నీకు అప్పగిస్తాను అనుకున్నావురా?
ఇగో ఎరగరా, ఆవేశం తగ్గించే కాస్త నేను చెప్పేది వినవయ్యా.
దమ్ములుంటే మగాడన్నవాడు ముందుకు రండిరా, ఈ వీరగర సత్తా ఏంటో చూపిస్తాను.
వినిపించుకోండి బాబు.
తలకాయలు ఎగిరిపోతాయి. నేను అమ్మాయి మీరు ఎక్కడే ఎక్కడ మీరు వీళ్ళ సంగతి నేను చూస్తాను.
తాతయ్య, మరి నువ్వు?
ఎక్కడే
తాతయ్య.
పెద్దిరాజు, తలకాయ ఎగిరిపోతుంది. ఎక్కడెక్కడ వస్తున్నారు? అలా లాగడానికి ప్రయత్నించారు, తలకాయలు ఎగిరిపోతాయి.
రేయ్, నా మనవడు మనవరాలు ప్రేమ పౌరాలా ఎగిరిపోయారురా. వాళ్ళ పెళ్లి ఎవడాపుతాడో ఇప్పుడు ఆపండిరా.
వీరుడు, నేనే వాళ్ళని దింపేశాను వీరుడు.
నీకిచ్చిన మాటను కనీసం ఇప్పుడైనా నిలబెట్టుకుందాం అనుకుంటే ఎందుకు దించావు జానకి?
బుల్లిరాజు బ్రతికేనాడు తాతయ్య.
బుల్లిరాజు బతికే ఉన్నాడా?
అదిగో నిక్షేపంలా ఉన్నాడు మా అల్లుడు గారు.
బుల్లిరాజు నీ అల్లుడా?
అవును వీరయ్యా, మా ఓడి పెళ్లి చేసుకోవాల్సిందే జానకమ్మ గారి మనవరాలు కాదు, ఈ పంతులు గారి కూతుర్ని. ఇది చెబుదామని వచ్చానేమో, నువ్వేమో ఖర్చు ముచ్చుకుని అందరినీ బెదరగొట్టేశావు.
మరి ఆ రైలు మొత్తంలో ఎవరేం మాట్లాడుతారో నాకు అర్థం చేస్తాక. అయితే తొందరగా వెళ్దామండి, అందరం కలిసి పెళ్లి ఏర్పాట్లు అక్కడే చేద్దాం. ఈ కథ పడేస్తాంలే.
అంతా బాగానే ఉంది కానీ అత్తయ్య, నాకు అంతు పట్టని విషయం ఒకటే. ఇంతకీ నువ్వు చంపింది ఎవరిని?
మీ అత్తయ్య ఎవరిని చంపలేదు, అంతా ఉత్తుదే.
మరి ఆ చెరువులో దొరికిన శవం?
నేను చెప్తాను. కొత్తపల్లి నుంచి ఇప్పుడే మాకు రిపోర్ట్ అందింది. ఆ శవం ఆ ఊరు వాడిదేనట. పెళ్లి కొడుకు తరపు వాళ్ళకి పెళ్లి కూతురు తరపు వాళ్ళకి జరిగిన ఘర్షణలో అతను చంపేసి ఆ శవాన్ని మీ ఊరి చెరువులో పారేశారట. అది విషయం.
నాకన్య వచ్చేసా, తెచ్చేసా. నాగస్వరం ఊదటం తప్ప ఇంకేమీ తెలియదు నీకు. పొయ్యి ఊదే కర్మ పట్టిందా?
ఆగక్కడ ఏంటి అలా రెచ్చిపోతున్నావు? నేను తెమ్మనవి తెచ్చావా లేదా?
తెచ్చానండి బాబు, ఇదిగో ముక్క, ఇదిగో చుక్క.
శభాష్, సారా నా చేతికిచ్చి నా తాడు తీసుకో.
కాళ్ళేంటండి బాబు, మొత్తం అన్ని బిసికేస్తాను. మంగారు మంగారు, మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
అప్పుడేనా, ముందు నా కోరిక తీర్చాలి కదా.
చెప్పు మా, క్షణంలో తీర్చేస్తాను.
ఏముంది, బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది.
ఏంటి?
ఎద్దు కన్ను, దున్నపోతు గుండె, గుర్రం నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికాల మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకముక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటాన్ అదేంటమ్మా, ఆ తిమింగలం మాంసం, అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా.
బాబుగారు, బాబుగారు, అయ్యా ఇదేం బాలేదయ్యా.
ఏంటా నువ్వు అనేది?
ఈ బుల్లోని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు.
ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా?
అవునయ్యా, ఆ బుల్లోని ఏడిపించింది చాలు గాని మా ఇద్దరికి ముడెట్టే.
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మడు. కానీ నువ్వు సంగతి మర్చిపోకు, ఆ నువ్వు నాకు కనిమైన బేమలో ఉన్నాడు. నీ పెళ్ళి అయ్యాక కొంతకాలం సంసారం అయ్యేదాకా అనేదే బేమలో ఉంచాలి, లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిద పాలు అయిపోద్ది.
నాగకన్య,
ఓహోయ్ ఓహోయ్ ఓహోయ్,
నా నాగకన్య నాకు దక్కించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను.
ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కానీ ఓ సంగతి మాత్రం మర్చిపోక.
ఏంటండి?
నా కూతురు పెళ్ళయ్యాక దాని కంటమటగానో నీటి చొక్కన కారిందో నీ తాటలే పెట్ట.
కారణమనండి.
శబాష్ శబాష్. అయితే నీ షాదీ రేపారా?
నా కన్యా.
ఎవరో తలుపులు కొడుతున్నారు.
ఒకవేళ దొంగలు కాదు కదా?
రైట్, వెళ్ళా కరెందుకు.
మీరే కంగారు పడకండి, ఈడు మా అబ్బాయి బుల్లి రాజు, నేను పెద్ద రాజుని.
మరి ఏమిటి ఇలా వచ్చారు?
ఏం లేదండి, పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి మారు వేషాల్లో తిరిగేవారు కదా, అట్టాగే ఈ ఊరు పేషెంట్ని కదా దొంగలు కాపలా కాయడానికి మారు వేషాల్లో తిరుగుదామని వస్తున్నాం. మీ ఇంటి నుంచి కేకలు పడ్డాయి, ఏంటా అని తలుపు కొట్టాం. ఇంకా నయం బుర్ర పగిలింది కాదు. అవును, ఏంటి అరుపులు?
మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు, మొన్నేమో పిల్లాడి సైకిల్ గాలి తీసేశాడు, ఈ వేళేమో వాడి నోటు పుస్తకాలన్నీ చింపేశాడు.
ఏమయ్యా ఏంటిది, ఇంత వయసు వచ్చినా కానీ చంటి పెట్టలాగానో బుద్ధి లేకపోతే సరి.
కింద వస్తుంది డాడీ, బుద్ధి బుద్ధి అనాలి.
తెలేరా బుద్ధి. ఇదిగో ఈ నోటు చించేసినందుకు గాను మళ్ళీ ఆ నోటు తిరగరాయాలని నేను నీకు సెట్ చేసేసానయ్యా.
కరెక్ట్.
అదెలా కుదురుతుందయ్యా? నాకు చదవడం తప్ప రాయడం రాదే.
ఇది క్లిష్టమైన సమస్య డాడీ.
ఏమీ కిలసడమైన పరిస్థితి కాదు. ఆయన చించిన అన్ని అంటిస్తాడు, నువ్వు వాటిని చూసి మళ్ళీ నోటు తిరగరాయి. నోటు రాయడం నేర్చుకున్నట్టు ఉంటది, ప్రజాసేవ చేసినట్టు ఉంటది.
ఇదేం బాగోలేదు డాడీ, తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికా. అందుకే నేను అనేది ఇంకొక నాన్నకు పుట్టినా బాగుండేదనే.
రే, ఆ తప్పులు కొత్త తమంద వార్త వస్తుంది.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ గాల. 300 కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
చలోనా?
చూడు,
ఏమైంది?
పొద్దున్నే 25 కోడిగుడ్లు 10 లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో, అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది?
3 సుక్కలు చాలు. అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం, అంతే మామ.
అంతేనా?
నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ, ఉఠో, లేచి నికాలో, పందిరి మీద బయట కట్టా బయటకు దాలో.
అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా? అల్లుడు, ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మావ. మావ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పని
నీ పైన నీ పైన. ఓహో, అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనం కింద అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏవాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ, అననా ఒట్టా.
నా మాట కాదనగను మావా? ఒట్టు, నీకు దండం పెడతాను ఈ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, क्या दिमाग है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతావు మావా? తు జాओ, తు జాओ.
जातो जातो रे।
ఈ బజాతావు మావా సర్పసుందరి.
డాడీ,
ఏంట్రా
ఇది విషం, ఇది కిరసనాయలు, ఇది తాడు. అర్జెంటుగా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటరో చెప్పు డాడీ.
ఈ ఇసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గిపుల్ల లపక్కన వెలిగించుకున్నారనుకో, టపక్కన ఎగిరిపోతారా. అవును, ఎంతకీ ఈ ఏర్పాట్లన్నీ ఎవడి సావు కోసమో?
నేనే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను.
ఊరి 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 నా బావి ప్రెసిడెంటా, నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది. అత్తానికి నువ్వు సచ్చి దెయ్యమయ్యావనుకో, దెయ్యాలు కూడా బెదిరి సస్తాయి. నువ్వు సచ్చకరా, సచ్చకరా.
చచ్చుతా, నేను చచ్చుతా.
అయినా అంత అర్జెంటుగా సచ్చాల్సిన కర్మ నీకేంట్రా ఇప్పుడు?
ఎందుకా? నేను పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు. నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం. అందుకే నేను చచ్చుతా.
అదే విషయం. ఓరి నా బొగ్గుకొండ, నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు, నేను చేయకపోతాను.